కాదు కాదు Whatever we meet, but what I'm telling, మీరు no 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 you are misunderstanding my words.
ఇప్పుడు you are here you are here to protect the law and order. You are here to you are here to save the voiceless. No no but but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ నేను చెప్తున్నాను, దాన్ని అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడే వాడి ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తా ఇస్తాననేదా ఈరోజు మీరు
మీరు వినండి వినండి వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనింది ఏంటంటే ఏంటంటే గతము కాదు కాదు what ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P.
ఊహించుకుంటే తప్పదండి. మీరు మాట్లాడేది నేను ఈ రకంగా మాట్లాడే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పినాక మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి మీరు కూడా. లేదా లేదా, ఇక్కడ వినండి మీరు. మీరు ఇక్కడ మాట్లాడాల్సిన లేదు Sir, నేను చెప్తున్నా.
Today it is your duty to protect the law and order here, but you are talking about something.
ఇక్కడ ఇక్కడ ఏం మీరు Pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
నిన్న మన గురించి ఏందో మాట్లాడుతున్నారు మీరు.
మీరు ఏదో మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇక్కడే మీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండలేండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏ రాజకీయం
సార్.
You are not
sir
ఏమన్నా ఇది?
complaint M P has given complaint అండి.
sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
You are మాట్లాడి మాకు గలాట్ పెట్టుకోవడానికి వచ్చావా?
గలాట కాదండి మేము మాట్లాడేది.
మరి అంతా నేను చెప్తున్నాను,
ఏ కాదు కాదు, are you having a debate?
sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా yes we are we are ఏదైతే ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the F I R ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్
తలకాయలు పాలు కొడితే శాంతి భద్ర
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
అప్లై చేస్తాం, చేస్తున్నాం. దాన్ని ఎంత దాన్ని ఎంత దాన్ని ఎంత మీరు కాదు కాదు Whatever we meet, but what I'm telling, మీరు no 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 you are misunderstanding my words.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది? ఈ రోజు ఎందుకు జరిగింది? ఇప్పుడు you are here you are here to protect the law and order. You are here to you are here to save the voiceless. No no but but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ నేను చెప్తున్నాను, దాన్ని అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడే వాడి ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తా ఇస్తాననేదా ఈరోజు మీరు
మీరు వినండి వినండి వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనింది ఏంటంటే ఏంటంటే గతము కాదు కాదు what it ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
ఊహించుకుంటే తప్పదండి. మీరు మాట్లాడేది నేను ఈ రకంగా మాట్లాడే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పినాక మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి మీరు కూడా. లేదా లేదా, ఇక్కడ వినండి మీరు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P.
మీరు ఇక్కడ మాట్లాడాల్సిన లేదు Sir, నేను చెప్తున్నా.
Today it is your duty to protect the law and order here, but you are talking about something.
ఇక్కడ ఇక్కడ ఏం మీరు Pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
నిన్న మన గురించి ఏందో మాట్లాడుతున్నారు మీరు.
మీరు ఏదో మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇక్కడే మీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం ఏం
సార్
మీరు ఎందుకు
మాట్లాడుతున్నా నేను?
సార్ ఉండలేండి
మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏ రాజకీయం
సార్ sir
You are not complaint
ఏమన్నా ఇది?
sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
M P has given complaint అండి. You are మాట్లాడి మాకు గలాట్ పెట్టుకోవడానికి వచ్చావా?
గలాట కాదండి మేము మాట్లాడేది.
మరి అంతా నేను చెప్తున్నాను,
ఏ కాదు కాదు, are you having a debate?
sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా yes we are we are ఏదైతే ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the F I R ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్
తలకాయలు పాలు కొడితే శాంతి భద్ర.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
అప్లై చేస్తాం, చేస్తున్నాం. దాన్ని ఎంత దాన్ని ఎంత దాన్ని ఎంత మీరు.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది? ఈ రోజు ఎందుకు జరిగింది?